వైద్యునకు జయ మంగళం, ఘోర భవరోగ వైద్యునకు శుభమంగళం, చోర కామాది వైరికి జయ మంగళం, ధీర రాజాధిరాజునకు శుభమంగళం, ధీర రాజాధిరాజునకు శుభమంగళం, జగదేక గురువునకు జయ మంగళం, శుద్ధ పరబ్రహ్మ రూపునకు శుభమంగళం, అద్వైత సూర్యునకు శుభమంగళం, మార మోహాపహారికి జయ మంగళం, నిత్య సత్య ఆచార్య శిరోమణికి శుభమంగళం, సర్వ విద్యా ప్రదాతకు జయ మంగళం, సర్వ విద్యా ప్రదాతకు జయ మంగళం, జగదేక గురువునకు జయ మంగళం, శుద్ధ పరబ్రహ్మ రూపునకు శుభమంగళం, శుద్ధ పరబ్రహ్మ రూపునకు శుభమంగళం, నిరాహారమూర్తికి జయ మంగళం, సత్య సుజ్ఞాన జ్యోతికి శుభమంగళం, నిత్య ధ్యాన గలీనునకు జయ మంగళం, మౌన చిన్ముద్రధారికి శుభమంగళం, మహాగురువీర ధర్మజకు శుభమంగళం, మహాగురువీర ధర్మజకు మహామంగళం, జగదేక గురువునకు జయ మంగళం, శుద్ధ పరబ్రహ్మ రూపునకు శుభమంగళం, శుద్ధ పరబ్రహ్మ రూపునకు శుభమంగళం. ఓం మంగళం ఓంకార మంగళం, ఓం మంగళం, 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 నామంగళం, నాకార మంగళం, నామంగళం, నాకార మంగళం, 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 ఆకార మంగళం, మంగళం, ఆకార మంగళం, మహాదేవతానయ మంగళం, సద్గురవే మంగళం, సద్గురవే మంగళం, శ్రీమంగళం శ్రీకార మంగళం, శ్రీమంగళం శ్రీకార మంగళం, సిద్ధవృత్తదాయ మంగళం, సద్గురవే మంగళం, సద్గురవే మంగళం, మంగళం ఆకార మంగళం, మంగళం ఆకార మంగళం, మంగళం, సద్గురవే మంగళం, సద్గురవే మంగళం, మంగళం వ్యాకార మంగళం, మంగళం వ్యాకార మంగళం, మంగళం.
మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః పరమాత్మ గురవే మంగళం సద్గురవే మంగళం సద్గురవే మంగళం. ఓం మంగళం గురుదేవాయ సర్వదోషవిహారిణే అసంగానందరూపాయ ముక్త్యార్థేస్తు మంగళం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ రామరూపాయ మంగళం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ సద్గురువే నమః. ఓం అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ సద్గురువే నమః. ఓం చైతన్యం శాశ్వతం శాంతం యోగాతీతం నిరంజనం నాతీతో కళాతీతం తస్మై శ్రీ సద్గురువే నమః. ఓం భక్తకార్యకర్తృత్వ గురు సార్వభౌమ శ్రీ గురు త్రిభువన అనంత అభేద అభేద నిరంజన నిర్గుణ నిరాలంబర పరిపూర్ణ సద్గుణ సకల గుణ స్థాపిత అహింసా పరమో ధర్మ శ్రీ సద్గురు మహాయోగి వీరభద్ర మహారాజ్ కీ జై. ఓం గురుదేవాయ పరబ్రహ్మణే ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి. ఓం సతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతంగమయ. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం తత్సత్. అహింసా పరమో ధర్మ శ్రీ సద్గురు మహాయోగి.
యానగుండి ఆశ్రమంలో ప్రతి సంవత్సరం సంక్రాంతి పర్వదినాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ పవిత్ర రోజున అనేక ప్రాంతాల నుంచి వేలాది భక్తులు ఆశ్రమానికి వచ్చి లడ్డు, పిండి వంటలు, తీపి పదార్థాలు, 100కు పైగా రకాల ప్రసాదాలను అమ్మవారికి సమర్పిస్తారు. అన్ని ప్రసాదాలను ఒకే కుంభంలో సేకరించి శ్రీ మహాయోగిని మణికేశ్వరి అమ్మకు మహా ఆరతి నిర్వహిస్తారు. అమ్మవారి దివ్య ఆశీర్వాదాలతో ఆ ప్రసాదాన్ని అందరు భక్తులకు సమానంగా పంచుతారు. ఈ సంవత్సరము భక్తులందరూ తప్పక వచ్చి శ్రీ అమ్మవారి దివ్య దర్శనం పొందండి. అమ్మవారి ఆశీస్సులతో ప్రసాదం స్వీకరించి ఆనందం మరియు శాంతిని పొందండి. శుభ సంక్రాంతి. శ్రీ మహాయోగిని మాణికేశ్వరి అమ్మ కృప మీపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం.